అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చూసే ముందు ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. మన హిందూ మతంలో పూలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పూలు లేకుండా ఏ పూజ చెయ్యరు. కొన్ని పూలతో పూజ అస్సలు చేయకూడదు. ఆ పూలతో పూజ చేస్తే ఏ ఫలితము ఉండదు. జీవితంలో కష్టాలు బాధలు వస్తాయి. దరిద్రం ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి నుండి వెళ్ళిపోతుంది. ఇంట్లో డబ్బు నిలవదు. కాబట్టి ఏ పూలతో పూజ చేయకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. బంతి పూలు. ఈ బంతి పూలతో పూజ అస్సలు చేయకూడదు. దానివల్ల జీవితంలో అష్ట కష్టాలు వస్తాయి. ఈ బంతి పూలకు క్రిమి కీటకాలు ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి దేవుని దగ్గరికి పురుగులు వస్తాయి. ఇంట్లో దైవశక్తి నశిస్తుంది. కుటుంబంలో కలహాలు జరుగుతాయి. జీవితంలో ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదు. చామంతి పూలు. ఈ చామంతి పూలతో పూజ అస్సలు చేయకూడదు. దానివల్ల దరిద్రం వెంటాడుతుంది. జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు వస్తాయి. ఏ పని చేసినా అందులో నష్టం జరుగుతుంది. అప్పులు ఎక్కువగా అవుతాయి. ఇంట్లో డబ్బు నిలవదు. జీవితంలో మనశ్శాంతి ఉండదు. అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి చామంతి పూలను పూజలో అస్సలు వాడకండి. అదేవిధంగా గులాబీ పూలు. ఈ గులాబీ పూలతో పూజ అస్సలు చేయకూడదు. దానివల్ల జీవితంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడతాయి. జీవితంలో ముందుకు వెళ్ళలేరు. పేదరికం అనుభవిస్తారు. కాబట్టి గులాబీ పూలను పూజలో అస్సలు వాడకండి. అదేవిధంగా మొగలి పూలు. ఈ మొగలి పూలతో పూజ అస్సలు చేయకూడదు. దానివల్ల జీవితంలో అనేక ఇబ్బందులు వస్తాయి. ఈ మొగలి పూల వాసనకు పాములు ఇంట్లోకి వస్తాయి. కుటుంబంలో అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఏ పని చేసినా కాలం కలిసి రాదు. జీవితంలో కష్టాలను అనుభవిస్తారు. కాబట్టి ఈ మొగలి పూలను పూజకు వాడకూడదు. అదేవిధంగా కింద పడిన పూలు. ఈ కింద పడిన పూలతో పూజ అస్సలు చేయకూడదు. దానివల్ల మహాపాపం చుట్టుకుంటుంది. ఇంట్లో దైవశక్తి నశిస్తుంది. జీవితంలో కష్టాలు బాధలు వస్తాయి. ఇంట్లో డబ్బు నిలవదు. దరిద్రం ఇంట్లోకి వస్తుంది. కాబట్టి కింద పడిన పూలను పూజలో అస్సలు వాడకండి. స్నానం చేయకుండా తెంపిన పూలు. స్నానం చేయకుండా తెంపిన పూలతో పూజ అస్సలు చేయకూడదు. దానివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇంట్లో దైవశక్తి నశిస్తుంది. దరిద్రం ఏర్పడుతుంది. కుటుంబంలో గొడవలు జరుగుతాయి. ఇంట్లో డబ్బు నిలవదు. కాబట్టి స్నానం చేయకుండా తెంపిన పూలను పూజలో అస్సలు వాడకండి.
ఎడమ చేతి నుండి తెంపిన పూలు. ఎడమ చేతి నుండి తెంపిన పూలతో పూజ అస్సలు చేయకూడదు. దానివల్ల ఇంట్లో ఐశ్వర్యం నశిస్తుంది, దరిద్రం వస్తుంది, జీవితంలో ఎన్నో కష్టాలు దుఃఖాలు వస్తాయి. కాబట్టి ఎడమ చేతి నుండి తెంపిన పూలను పూజలో అస్సలు వాడకండి. వాసన చూసిన పూలు. వాసన చూసిన పూలతో పూజ అస్సలు చేయకూడదు. దానివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు. అప్పులు ఎక్కువగా అవుతాయి. కాబట్టి వాసన చూసిన పూలను పూజలో అస్సలు వాడకండి. ఫ్రిడ్జ్లో పెట్టిన పూలు. ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన పూలతో పూజ అస్సలు చేయకూడదు. దానివల్ల దరిద్రం ఇంట్లోకి వస్తుంది. కుటుంబంలో అందరూ ఇబ్బందులు పడతారు. జీవితంలో మనశ్శాంతి ఉండదు. ఏ పని చేసినా అందులో నష్టం జరుగుతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన పూలను పూజలో అస్సలు వాడకండి. అదేవిధంగా వాడిపోయిన పూలు, రెక్కలు తెగిపోయిన పూలు. వాడిపోయిన పూలు, రెక్కలు తెగిన పూలతో పూజ చేయకూడదు. దానివల్ల జీవితంలో అష్ట కష్టాలు వస్తాయి. దరిద్రం వెంటాడుతుంది. కుటుంబంలో గొడవలు జరుగుతాయి. ఇంట్లో సంపదలు నశిస్తాయి. కాబట్టి వాడిపోయిన పూలను, రెక్కలు తెగిపోయిన పూలను పూజలో అస్సలు వాడకండి. ఏ పూలతో పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది, జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. ఆ పూలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గన్నేరు పూలు. గన్నేరు పూలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గన్నేరు పూలతో పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, అఖండ అదృష్టం వస్తుంది, ఇంట్లో సంపదలు పెరుగుతాయి, జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి, ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి గన్నేరు పూలతో లక్ష్మీదేవిని పూజించండి. మందార పూలు. ఈ మందార పూలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. మందార పూలతో పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి మందార పూలతో లక్ష్మీదేవిని పూజించండి. తామర పూలు. తామర పూలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. తామర పూలతో పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి అస్సలు పోదు. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కాబట్టి తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి.
అదేవిధంగా మల్లెపూలు. మల్లెపూలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. మల్లెపూలతో పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది, అదృష్టం వస్తుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అప్పులన్నీ తొలగిపోతాయి. కాబట్టి మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజించండి. ఈ పూలతో పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే కొలువై ఉంటుంది. అఖండ అదృష్టం వస్తుంది. ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. అలాగే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోవాలంటే ఈ మూడు పనులు చేయండి. వాటిలో మొదటిది, పసుపుతో కలిపిన నీళ్లను మీ ఇంటి చుట్టూ చల్లండి. దానివల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి దరిద్రం అసలు రాదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అదేవిధంగా రెండవది ఏంటి అంటే, సాయంత్రం పూట ఒక కర్పూరం మరియు లవంగాలు కాల్చి ఆ పొగను మీ ఇల్లంతా వెయ్యండి. దానివల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అలాగే నరదృష్టి పోతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా మూడవది ఏంటి అంటే, నెమలి చాలా పవిత్రమైనది మరియు మంగళకరమైనది. నెమలి ఈకలు మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. దానివల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ముక్కోటి దేవతలు మీ ఇంట్లోకి సంచరిస్తారు. నెమలి సాక్షాత్తు కృష్ణుని స్వరూపం కాబట్టి సర్వదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. అఖండ అదృష్టం వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.